నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. కారు అదుపు తప్పి రోడ్డు పక్కన ఓ ఇంట్లోకి దూసుకెళ్లడంతో ఇంట్లో నిద్రిస్తున్న రమణయ్య అనే వ్యక్తితో పాటు నారాయణ మెడికల్ కాలేజీకి చెందిన నలుగురు విద్యార్థులు మృతి, మరో ఇద్దరు విద్యార్థుల పరిస్థితి కూడా విషమంగా ఉన్నటువంటి సమాచారం. ఈ ప్రమాదానికి అతివేగమా లేక మద్యం మత్తా మరే కారణమా విచారిస్తున్న పోలీసులు. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళితే నెల్లూరులోని నారాయణ మెడికల్ కళాశాల విద్యార్థులు బుచ్చిరెడ్డిపాలెంలో ఓ ఫంక్షన్ కి హాజరై తిరుగు ప్రయాణంలో ఈ ప్రమాదం జరిగింది. పోతిరెడ్డిపాలెం పెట్రోల్ బంక్ వద్ద కారు గుట్టపైకి ఎక్కడంతో అదుపు తప్పి ఇంట్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఇంట్లో నిద్రిస్తున్న రమణయ్య మృతి చెందాడు. కారులో ప్రయాణిస్తున్న 6 మంది యువకులలో నలుగురు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో నెల్లూరు జిల్లా ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు.
దెబ్బలా ఏమన్నా ఆడమనిషికి ఇంట్లో లేదా? మగాయన ఒక్కడే. ఆయన ఎక్కడ ఉన్నాడు? కొట్లోనా ఇంట్లోనా?
సైనా.
ఇల్లు అది
పంతులో ఉన్నాడు సార్, పంతులో.
షాప్ ఏది? అదే షాపు అదే ఇల్లా? దెబ్బలా ఏమన్నా ఆడమనిషికి ఇంట్లో లేదా? మగాయన ఒక్కడే. ఆయన ఎక్కడ ఉన్నాడు? కొట్లోనా ఇంట్లోనా?
సైనా.
ఇల్లు అది
పంతులో ఉన్నాడు సార్, పంతులో.
షాప్ ఏది? అదే షాపు అదే ఇల్లా?